కుప్పంలో 10TV క్యాలెండర్ను ఆవిష్కరించారు ఏపీ సీఎం చంద్రబాబు. 10TV క్యాలెండర్ను ఆయన పరిశీలించి ప్రశంసించారు. క్యాలెండర్ చక్కగా ఉందంటూ చంద్రబాబు కితాబిచ్చారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీడియా వ్యవస్థ పనిచేస్తోంది అన్నారు. నలుమూలల నుంచి ఉన్నటువంటి వార్తలను వెలికితీసి ప్రజలకు అందించడంలో 10TV channel ముందుందంటూ కొనియాడారు. అన్ని వర్గాలను కలుపుకొని పోతూ సమాజ శ్రేయస్సు కోసం 10TV కృషి చేస్తోంది అన్నారు చంద్రబాబు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో 10TV నిరంతరం కృషి చేస్తుందన్నారు. తెలుగు మీడియా రంగంలో 10TVకి ప్రత్యేకమైన స్థానం ఉందని చంద్రబాబు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. కుప్పంలో 10TV క్యాలెండర్ను ఆవిష్కరించారు ఏపీ సీఎం చంద్రబాబు. 10TV క్యాలెండర్ను ఆయన పరిశీలించి ప్రశంసించారు. క్యాలెండర్ చక్కగా ఉందంటూ చంద్రబాబు కితాబిచ్చారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీడియా వ్యవస్థ పనిచేస్తోంది అన్నారు బాబు. నలుమూలల ఉన్న వార్తలను వెలికితీసి ప్రజలకు అందించడంలో 10TV channel ముందుందంటూ కొనియాడారు. అన్ని వర్గాలను కలుపుకొని పోతూ సమాజ శ్రేయస్సు కోసం 10TV కృషి చేస్తోందన్నారు చంద్రబాబు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో 10TV నిరంతరం కృషి చేస్తోంది అన్నారు. తెలుగు మీడియా రంగంలో 10TVకి ప్రత్యేకమైన స్థానం ఉందని చంద్రబాబు ప్రశంసించారు. ఇక ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కూడా పాల్గొన్నారు. కుప్పంలో 10TV క్యాలెండర్ను ఆవిష్కరించారు ఏపీ సీఎం చంద్రబాబు. 10TV క్యాలెండర్ను ఆయన పరిశీలించి అనంతరం ప్రశంసించారు. క్యాలెండర్ చక్కగా ఉందంటూ కితాబిచ్చారు చంద్రబాబు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీడియా వ్యవస్థ పనిచేస్తోంది అన్నారు. నలుమూలలా ఉన్న వార్తలను వెలికితీసి ప్రజలకు అందించడంలో 10TV channel ముందుందంటూ ఆయన కొనియాడారు. అన్ని వర్గాలను కలుపుకొని పోతూ సమాజ శ్రేయస్సు కోసం 10TV కృషి చేస్తోంది అన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో 10TV నిరంతరం కృషి చేస్తోంది అన్నారు. తెలుగు మీడియా రంగంలో 10TVకి ప్రత్యేక స్థానం ఉందని చంద్రబాబు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఇతరులు పాల్గొన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి నుంచి మురళి అందిస్తారు. మురళి, కుప్పంలో 10TV క్యాలెండర్ను ఆవిష్కరించారు ఏపీ సీఎం చంద్రబాబు. అనంతరం ఆయన ప్రశంసించారు కూడా. ఎలా చూడొచ్చు, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ మీరు అన్నట్లుగా 10TV ఏడాది నూతనంగా ముద్రించిన క్యాలెండర్ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొద్దిసేపటి క్రితమే అట్టహాసంగా ఆవిష్కరించారు. కుప్పంలో కొద్దిసేపటి క్రితం ఈ కార్యక్రమం కొనసాగింది. కుప్పంలో 3 రోజుల పాటు చంద్రబాబు నాయుడు పర్యటించిన సంగతి తెలిసింది. ఈవేళ మూడవ రోజు ఆయన తిరిగి ఇక్కడి నుంచి బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి విశాఖపట్నం వెళ్లాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన 10TV క్యాలెండర్ను చూసి ఒక్కసారిగా అంటే మనం చేసిన విజ్ఞప్తి మేరకు 10TV క్యాలెండర్ను ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు. క్యాలెండర్ను తన చేతితో తీసుకున్న చంద్రబాబు నాయుడు మొత్తం క్యాలెండర్ అంతా కూడా పరిశీలించారు. క్యాలెండర్ చాలా చక్కగా ఉందంటూ కూడా ఆయన కితాబు ఇవ్వడం జరిగింది. దాదాపు అన్ని పేజీలు కూడా ఆయన ఓపికగా చూడడం జరిగింది. చాలా బాగుందంటూ 10TV యాజమాన్యాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు. క్యాలెండర్ పైన కూడా ప్రశంస కురిపించారు. మొత్తంగా దాదాపు ఒక 6-7 నిమిషాల పాటు 10TV క్యాలెండర్ని ఆయన పూర్తిగా పరిశీలించి అటు తర్వాతే నేరుగా ఎయిర్పోర్ట్కి బెంగళూరు విమానాశ్రయంకి బయలుదేరడం జరిగింది. మొత్తంగా ఈ సంవత్సరం అత్యంత అధునాతన టెక్నాలజీతో అత్యంత నాణ్యమైన క్యాలెండర్ను 10TV అందుబాటులోకి తీసుకుని వచ్చింది. ఇప్పటికే 10TV ముద్రించిన క్యాలెండర్కు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద పెట్టున ప్రశంసలు లభిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆ క్యాలెండర్ను ఆవిష్కరించి యాజమాన్యం పైన 10TV పైన ఒక కితాబు ఇవ్వడం అనేది మొత్తం ప్రత్యేకంగా మనం ప్రత్యేకంగా మనం భావించాల్సి ఉంటుంది. దాదాపు చాలాసేపు ఆయన క్యాలెండర్ను పరిశీలించి అక్కడే ఉన్న మన అంటే 10TV యాజమాన్యాన్ని పూర్తి స్థాయిలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు. క్యాలెండర్ పైన కూడా ప్రశంసలు కురిపించారు. దాదాపు ఒక 6-7 నిమిషాల పాటు ఈ కార్యక్రమం కొనసాగింది. మన కార్యక్రమం ముగించుకున్న తర్వాతే చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి బెంగళూరుకి వెళ్ళడం జరిగింది. Jhansi Rani.
Right, thank you Murali. Right Murali, కుప్పంలో పర్యటన సందర్భంగా సీఎం చంద్రబాబు 10TV క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆయన ప్రత్యేకంగా పరిశీలించి అనంతరం చాలా చక్కగా ఉందంటూ కితాబు కూడా ఇచ్చారు. సో మొత్తం మీద ఎలా చూడొచ్చు, ఏపీ సీఎం చంద్రబాబు ఈ కితాబు ఇవ్వడంతో ఇప్పుడు 10TV క్యాలెండర్ కూడా ఒక హైలైట్గా కనిపిస్తుంది, ఎలా చూడొచ్చు?
100%. ఎందుకంటే 10TV క్యాలెండర్ పట్ల ఆయన అంటే 10TV క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది అంటానే ఆయన వెంటనే అంగీకరించారు. ఇది ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం. దాదాపు ఆయనే దగ్గరికి వచ్చి ఆ క్యాలెండర్ చేతికి తీసుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఒకసారి అంటే దాన్ని మళ్ళీ విప్పే ఓపిక లేకుండా ఒక్క సెకండ్ అంతా కలిసి అక్కడే అంటే పక్కనే ఏదైతే టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కూడా ఉన్నారో అంతా కలిసి క్యాలెండర్ను ఓపెన్ చేయడం జరిగింది. దీంతో ఓపెన్ చేసిన తర్వాత దాదాపు ప్రతి పేజీని కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చాలా క్షుణ్ణంగా సున్నితంగా పరిశీలించారు. క్యాలెండర్ చాలా బాగుంది, చాలా నాణ్యతగా ఉందంటూ కూడా ఆయన పూర్తి స్థాయిలో 10TV పైన ప్రశంసలు కురిపించారు. దాదాపు ప్రతి పేజీని కూడా ఆయన పరిశీలించారు. దాదాపు క్యాలెండర్ మొత్తాన్ని పరిశీలించి ఆ క్యాలెండర్ పైన తన అభిమానాన్ని చాటుకున్నారు. 10TVని కూడా ప్రశంసలతో ముంచెత్తారు. దాదాపు ఒక 6-7 నిమిషాల పాటు ఈ కార్యక్రమం కొనసాగింది. ప్రధానంగా టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ దగ్గరుండి ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి సక్రమంగా సాగడంలో పూర్తి స్థాయిలో 10TVకి సహకరించారు. అంటే మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు చంద్రబాబు నాయుడు అంతసోపు క్యాలెండర్ని పరిశీలించి అక్కడి నుంచి వెళ్తారని. కానీ ఆయన చాలా ఓపికగా క్యాలెండర్ మొత్తం దాదాపు మనం చూసాం, అంటే 6 పేజెస్, అది అటువైపు ఇటువైపు మొత్తం 12 పేజెస్ వస్తాయి, 6 పేజెస్గా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి పేజీని కూడా అటు ఇటు కూడా చంద్రబాబు నాయుడు పరిశీలించడం జరిగింది. చాలా ఓపికగా ఆయన క్యాలెండర్ను ఆవిష్కరించి దాదాపు అందులో ఉన్న ప్రతి ఫోటోను కూడా క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత క్యాలెండర్ చాలా బాగుందంటూ కూడా ఆయన కితాబిచ్చి మరీ వెళ్ళడం అనేది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీ ప్రసన్న.
అలాగే మురళి, అటు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కూడా ఇందులో పాల్గొన్నారు కదా, సో ఆయన ఏమైనా 10TV క్యాలెండర్ పై స్పందించారా, సలహాలు సూచనలు చేశారా?
నిజానికి కంచర్ల శ్రీకాంత్ ముందుగా అంటే ఈ కార్యక్రమం మనం ముఖ్యమంత్రి చేత ప్రారంభించాలనుకున్నప్పుడు ఆయన తొలిసారిగా ఆయన క్యాలెండర్ మొదట ఎమ్మెల్సీనే పరిశీలించారు. ఎందుకంటే కుప్పం టీడీపీ వ్యవహారాల్లో కూడా అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. దాదాపు గత ఏడాది కాలంగా ఆయన కుప్పం టీడీపీ బాధ్యతలు చూస్తూ ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి ఆ క్యాలెండర్ ఆవిష్కరించాలంటే మొదటగా ఆయన చూసి కొంతవరకు అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ ఎట్లాంటి వివాదాస్పద అంశాలు లేవు అని ఆయన పూర్తి స్థాయిలో నిర్ధారించుకున్న తర్వాతే సీఎం చేత ఓపెన్ చేయించేందుకు కంచర్ల శ్రీకాంత్ అంగీకరించారు. మనం చేసిన విజ్ఞప్తిని కంచర్ల శ్రీకాంత్ అంగీకరించి ఆ మేరకు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. అంటే 10TV మొదటి నుంచి కూడా మనకు చాలా సపోర్ట్గా ఉంది. వారు ప్రత్యేకంగా ఒక అద్భుతమైన క్యాలెండర్ తీసుకువచ్చారు, మీ చేతుల మీదుగా దాన్ని ఓపెన్ చేయాలని భావిస్తున్నారని చెప్పగానే ఏపీ సీఎం వెంటనే అంగీకరించారు. ఒక్కసారిగా ఆయన ఎంతో ఇష్టంగా క్యాలెండర్ను చేతికి తీసుకున్నారు. క్యాలెండర్ తీసుకున్న అనంతరం దాదాపు అన్ని పేజీలు పరిశీలించి ఆయన ఆవిష్కరించి అభినందించారు.
Right, thank you Murali.